అత్యంత విషాదంతో యుద్ధం చేయడానికి అస్సలు సిద్ధంగా లేని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో, కుటుంబాలు హింసకి దిగి యుద్ధం చేసుకుని ఆ కుటుంబాలలో ఉన్నటువంటి పురుషులందరూ కూడా మరణిస్తే కులస్త్రీలు చెడిపోయి వర్ణ సంక్రమణం కలగడమే కాకుండా మరణించిన వారికి కనీసం పితృకర్మలు చేయడానికి కూడా ఎవ్వరూ లేకపోతే ఆ కుటుంబం అంతా నరకానికి వెళుతుంది అని మేము విన్నాము కృష్ణ అని వేదాంతాలు పలికాడని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు చివరగా ఇంకేం పలుకుతున్నాడో గనక చూస్తే, అహోబత మహత్పాపం కర్తుం వ్యయసితామయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. ఓ కృష్ణ, రాజ్యము మరియు సుఖముల కోసం స్వజనములను అంటే మనవాళ్లని చంపడానికి సిద్ధపడుతున్నటువంటి మనం ఎంతటి ఘోరమైన పాపం చేయబోతున్నామో దయచేసి చూడండి. ఈ చర్య వల్ల కలిగేటువంటి పాపం ఎంత భయంకరమైనదో నేను తలుచుకుంటుంటేనే నాకు చాలా చాలా బాధగా ఉంది అని పలికాడు అర్జునుడు. అర్జునుడు ఇక్కడ తన మనస్సులో కలిగినటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మతో. రాజ్యం కోసం తనకిష్టమైన బంధువులని చంపడం ఎంత పెద్ద దుష్కార్యమో కదా అని శ్రీకృష్ణ పరమాత్మతో పలుకుతూ, యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఓ కృష్ణ, నేను ప్రతిఘటన అంటే ఎదురుదాడి చేయకుండా, అస్త్రాలు పట్టుకోకుండానే దుర్యోధనాదులు నన్ను యుద్ధరంగంలో చంపేస్తే అది నాకు ఎంతో శ్రేయస్కరం అనిపిస్తోంది అని పలికాడు అర్జునుడు. అర్జునుడు మనస్సులో ఉన్నటువంటి సంక్షోభం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మీరు ఒకటి జాగ్రత్తగా గమనించండి. విపరీతమైన మేఘములు కమ్మేసి చీకటి పడిపోయి ఉరుములు మెరుపులతో కూడిన అతి భయంకరమైనటువంటి తుఫానులో విపరీతమైన పిడుగులు పడిపోతుంటే భయం వేసి అర్జున, ఫల్గుణ, పార్థ, సవ్యసాచి, ధనంజయ అని మనం తలుచుకునే అంత గొప్ప వీరుడైన, ధైర్యవంతుడు, అతి గొప్ప యోధుడైన అర్జునుడు కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమతో మరియు హితభావంతో పూర్తిగా ధైర్యాన్ని కోల్పోయి స్వజనములను చంపాలి అనే బాధను భరించలేక వారే తనను చంపేస్తే మంచిది అని భావిస్తున్నాడు. అర్జునుడు ఈ ప్రకారంగా తన మనసులో ఉన్నటువంటి ఆందోళనను, విషాదాన్ని శ్రీకృష్ణ పరమాత్మతో వ్యక్తపరిచిన తర్వాత అర్జునుడు ఏమి చేశాడని సంజయుడు పలుకుతున్నాడంటే ధృతరాష్ట్రుడితో, సంజయ ఉవాచ ఏవముక్తార్జున సంజ్ఞే రథోపస్థ ఉపావిశత్ విసృజ్యస్య శరం చాపం శోక సంవిఘ్న మానసః. సంజయుడు ధృతరాష్ట్రుడితో పలుకుతున్నాడు. ఏమనంటే, ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మతో చెప్పినటువంటి అర్జునుడు యుద్ధరంగంలో తన బాణాలను, చేతిలో ఉన్నటువంటి గాండీవాన్ని జార విడిచిపెట్టి తీవ్ర విషాదంతో ఉన్నవాడు ఉన్నట్టుగా కంటి వెంట ధార ధారలుగా నీరు కారుతూ తన రథం మీద చతికిల పడిపోయాడు అనే సందర్భంలో అర్జున విషాదయోగం పూర్తయింది. అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పటి వరకు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి అర్జునుడు చెప్పినవన్నీ విన్నాడు. తరువాత అధ్యాయమైన సాంఖ్యయోగం నుంచి శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా మాట్లాడతాడో, ఏవేం మాట్లాడతాడో, అర్జునుడికి బోధ ఏ విధంగా చేస్తాడో చూద్దాం. ఇది ఉపనిషత్సారమైన బ్రహ్మ విద్యా యోగ శాస్త్రమందు శ్రీకృష్ణ అర్జున సంవాదమగు శ్రీమద్ భగవద్గీత యందు మొదటి అధ్యాయమైన అర్జున విషాదయోగం సమాప్తం. జై శ్రీరామ్. హరే కృష్ణ.